విశాఖ ఉక్కులో జీఎంల చేతికి పలుగు, పార. స్టీల్ ప్లాంటులో ఇన్ఛార్జీ సీఎండీ సక్సేనా విచిత్రమైన నిర్ణయాలు తీసుకుంటూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. మరో నెల రోజుల్లో రిటైర్ కాబోయే ఉన్నతాధికారులకు కన్వేయర్ బెల్ట్ల వద్ద విధులు. ఇటువంటి పరిస్థితులు ఎన్నడూ చూడలేదంటున్న ఉద్యోగ వర్గాలు. నెలకు రెండు లక్షల జీతం తీసుకునే డిప్యూటీ జనరల్ మేనేజర్ స్థాయి అధికారుల చేతికి గునపాలు, పారలు ఇచ్చి కూలీ పనులు చేయిస్తున్నారు. వారంతా ఇంకో నెల రోజుల్లో రిటైర్ కావలసి ఉంది. రెండు రోజుల క్రితమే వారి వీఆర్ఎస్కు కూడా ఆమోదం తెలిపారు. అటువంటి వారితో కూలీ పనులు చేయించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఏమి చేసినా తనను ఎవరూ ప్రశ్నించడం లేదనే ధీమాతోనే సీఎండీ ఇవన్నీ చేయిస్తున్నారనే వాదన వినిపిస్తోంది. కర్మాగారంలోని raw material handling plant R M H P నుంచి iron ore, coal, lime stone తదితర ముడి పదార్థాలను కన్వేయర్ల ద్వారా విభాగాలకు తరలిస్తున్నప్పుడు మెటీరియల్ కొంత కింద పడిపోతుంది. వాటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేయడానికి కాంట్రాక్టు కూలీలు ఉంటారు. వారికి నెలకు ఇరవై వేలు జీతం ఇచ్చేవారు. అలాంటి పనులు చేసే కాంట్రాక్టు వర్కర్లు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని మే నెలలో నాలుగు వేల ఐదు వందలు మందిని సీఎండీ తొలగించారు. దాంతో సిబ్బంది కొరత ఏర్పడింది. కింద పడిన మెటీరియల్ భారీగా ఎక్కడికక్కడ పేరుకుపోవడంతో కన్వేయర్లు రెండు వారాలుగా సరిగా నడవడం లేదు. దాంతో ఉత్పత్తి సగానికి తగ్గిపోయింది. పేరుకుపోయిన కుప్పలను తొలగించడానికి కూలీలను పెట్టుకుంటే సరిపోతుంది. కానీ సీఎండీ కూలీలకు బదులుగా లక్షల రూపాయల జీతం తీసుకుంటున్న సీనియర్ ఉన్నతాధికారులకు ఆ పనులు పురమాయించారు. ఇంకో నెల, రెండు నెలల్లో రిటైర్ కావలసిన రెండు వందల అరవై మూడు మంది ఉన్నతాధికారులను ఆర్ఎంహెచ్పిలో పనిచేయాలని సోమవారం సాయంత్రం ఆదేశించారు. వారంతా మంగళవారం అక్కడకు వెళ్లి పలుగు, పారలు చేతపట్టి పేరుకుపోయిన కుప్పల తొలగింపు పనులు ప్రారంభించారు. దశాబ్దాల చరిత్ర కలిగిన స్టీల్ ప్లాంటులో ఎప్పుడూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకోలేదని ఉద్యోగ వర్గాలు పేర్కొంటున్నాయి. Manganese ore India limited M O I L అనే సంస్థ సీఎండీగా పనిచేస్తున్న ఏకే సక్సేనాను గత సెప్టెంబర్లో తీసుకువచ్చి ఇన్ఛార్జీ సీఎండీగా నియమించారు. ఆయన పదవీ విరమణ సమయం ఇంకో మూడు నెలలు ఉంది. వాస్తవానికి స్టీల్ సీఎండీగా శక్తిమణి అనే అధికారిని కేంద్ర కమిటీ ఎంపిక చేసింది. ఆయనకు బాధ్యతలు అప్పగించకుండా ఈయన్నే కొనసాగించడం అనేక అనర్థాలకు దారితీస్తోంది. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ను నడపడానికి అడ్డగోలు ఒప్పందాలు చేసుకుని ఉత్పత్తి వ్యయం పెంచారనే విమర్శలు ఉన్నాయి. వంద శాతం ఉత్పత్తి చేస్తామని చెప్పిన ఆయన ప్లాంటును నష్టాల ఊబిలోకి నెడుతున్నారు. ఐడీ కార్డు చూపిస్తేనే టీ, టిఫిన్లు.
వారం క్రితం స్టీల్ ప్లాంటులో ప్రైవేటు క్యాంటీన్లన్నీ మూసివేయించారు. ఇరవై ఐదు వేల ఎకరాల్లో విస్తరించి ఇరవై వేల మంది పనిచేసే ప్రాంతంలో యాజమాన్యం నిర్వహిస్తున్న క్యాంటీన్లు పన్నెండు మాత్రమే ఉన్నాయి. అవి కూడా ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే పనిచేస్తున్నాయి. వాటిలో కూడా సిబ్బందిని ఇటీవల తగ్గించేశారు. ఇప్పుడు ఆ క్యాంటీన్లలో ఐడీ కార్డు చూపిస్తే తప్ప టీ, టిఫిన్లు ఇవ్వడం లేదు. పొరపాటున ఒక విభాగం వారు మరో విభాగానికి వెళ్లి టీ అడిగితే లేదు పొమ్మంటున్నారు. మూడు నెలల జీతం పెండింగ్. సీఎండీగా సక్సేనా వచ్చిన తరువాత ఉద్యోగుల హెచ్ఆర్ఏ కట్ చేశారు. ఇంక్రిమెంట్లు ఇవ్వడం మానేశారు. క్వార్టర్లలో ఉంటున్న వారికి ఉచితంగా ఇస్తున్న విద్యుత్కు ఇప్పుడు యూనిట్కు ఎనిమిది రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు. ప్రతి నెల జీతంలో డెబ్బై శాతం మాత్రమే ఇస్తున్నారు. ముప్పై శాతం కోత పెడుతున్నారు. అలా మొత్తం మూడు నెలల జీతం పెండింగ్లో ఉంది. రిటైరైన వారికి సెటిల్మెంట్ త్వరగా చేయడం లేదు. తెలుగువారి పట్ల ఇంత ఘోరంగా వ్యవహరిస్తోన్న కేంద్ర bjp తో పోట్లాడవలసిన స్థానిక ప్రజాప్రతినిధులు వారికి వంత పాడటం సిగ్గుచేటు అని ఉక్కు ఉద్యోగులు వ్యాఖ్యానిస్తున్నారు.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన Vizag Steel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.